This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 115. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
తాన్య మేలుకొని కళ్ళు తెరిచేసరికి తను ఒక లగ్జరీ రూమ్లో ఉంటుంది కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. ఆ రూమ్లోనే ఓ పక్కకి గౌతమ్ ఏదో ఫోన్ కాల్ మాట్లాడుతూ నిలబడి తాన్యాకి వెనుకగా కనిపిస్తుంటాడు. తాన్య ఆ రూమ్ని చూసి షాక్ అవుతూ మీద ఉన్న దుప్పటిని తీసి పక్కకి వేసి సార్ అని పిలుస్తుంది. గౌతమ్ వెనక్కి తిరిగి తను నిద్ర లేవటం చూసి నేను తర్వాత మాట్లాడతాను, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి తన దగ్గరికి కూర్చొని నుదురు పట్టుకొని చూస్తూ thank God, జ్వరం పూర్తిగా తగ్గిపోయింది అంటాడు. గౌతమ్ చూపిస్తున్న కేరింగ్కి తాన్య విస్మయం చెందుతూ ఆ రూమ్ని కొత్తగా చూస్తూ నేను ఎక్కడ ఉన్నాను సార్ అని అడుగుతుంది. నిన్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చాను అంటాడు నవ్వుతూ. చురుగ్గా చూస్తుంది. ఆ చూపు చూసి గౌతమ్ ఇంకా నవ్వుతూ ఇది మా ఫామ్ హౌస్, ఇది మన ఆఫీస్కి దగ్గరలోనే ఉంది. అప్పుడప్పుడు నేను ఇక్కడికి వస్తుంటాను. ఇక నుంచి నువ్వు ఇక్కడే ఉండబోతున్నావు అంటాడు. అది విని తాన్య పెద్ద కళ్ళతో షాక్ అవుతూ నేనిక్కడ ఉండటం ఏంటి సార్ అని అడుగుతుంది. లేకపోతే ఆ లేబర్ ఏరియాలో ఇరుకు రూములో ఉండి ఇలా రోగాలు తెచ్చుకుంటావా అని అడుగుతాడు కాస్త సీరియస్గా. ఈ జ్వరం నేను అక్కడ ఉండటం వల్ల రాలేదు సార్, ఏదో వెదర్ ప్రాబ్లం వల్ల వచ్చింది అని అంటుంది. నువ్వు నాకేమీ చెప్పొద్దు, ఇక నుంచి నువ్వు ఇక్కడే ఉండబోతున్నావు. ఇక్కడ నీకు ఏ భయమూ లేదు. సెక్యూరిటీ ఉన్నాడు, నీకు తోడుగా ఒక సర్వెంట్ని కూడా చూశాను. అన్నీ తనే చూసుకుంటుంది. కేవలం నువ్వు నాతో పాటు ఆఫీస్కి రావడం వెళ్ళడం మాత్రమే అని అంటాడు. ఇదేంటి నేను ఇలా ఇరుక్కుపోయాను, ఇక నేను బావగారింట్లో ఉండటానికి కుదరదా అని తాన్య టెన్షన్గా మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు డెవిల్ అని అడుగుతాడు. అది సార్, ఏంటి ఇదంతా, నేను ఆ రూమ్లోనే ఉండేదాన్ని కదా, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతుంది. ఆ విషయం గురించి మాట్లాడొద్దని చెప్పానా అంటాడు. అది కాదు సార్, నేను ఇక్కడ ఉండలేను, నాకు కష్టంగా అనిపిస్తుంది. నేను రోజు ఎక్కడ ఉంటానో అక్కడే ఉంటాను అని అంటుంది.
చెప్పింది విను డెవిల్, నువ్వు ఆ ఏరియాలో ఉండటానికి నేను అస్సలు ఇష్టపడను. ఇక్కడ నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఏ బస్ కోసం కూడా వెయిట్ చేసిన అవసరం లేదు. ఆఫీస్కి డ్రాపింగ్ పికప్ కూడా నేనే చూసుకుంటాను. You don't worry అని అంటాడు. ఏంటి సార్ నన్ను అడగకుండా మీ ఇష్టానికి నిర్ణయాలు తీసుకుంటున్నారు అని అడుగుతుంది నొచ్చుకుంటూ. అడిగితే నీ సమాధానం ఇలాగే ఉంటుందని ఊహించే నువ్వు నిద్రపోయేటప్పుడు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను. నువ్వు ఈ విషయం గురించి ఇంకా డిస్కషన్ చేస్తే నిన్ను జాబ్లో నుంచి తీసేస్తాను, జాగ్రత్త అని బెదిరిస్తాడు. జాబులో నుంచి తీసేస్తాననగానే తాన్య భయపడుతూ, అమ్మో బావగారి కోరిక ప్రకారం నేను ఇక్కడే జాబ్ చేయాలి అని మనసులో అనుకొని, మీరు జాబులో నుంచి తీసేయవద్దులే సార్, నేను ఇక్కడే ఉంటాను అని బుద్ధిగా చెప్తుంది. గౌతమ్ నవ్వి మనసులో అనుకుంటూ, నాకు తెలుసు డెవిల్, జాబ్ తీసేస్తానంటే నువ్వు నోరు మూస్తావని. ఎందుకంటే నీకున్న కష్టాలకి ఆర్థిక ఇబ్బందులకి నువ్వు ఆ జాబ్ చేయటం చాలా ముఖ్యం కదా. జాబ్ కోసమైనా నువ్వు నా నిర్ణయం ఒప్పుకుంటావని ఇలా బెదిరించాను అని మనసులో అనుకుంటాడు. గౌతమ్ సారేంటి మరీ నా మీద ఇంత కేరింగ్ చూపిస్తున్నాడు, ఒకవేళ నన్ను ప్రేమిస్తున్నాడా అని తాన్య ఆలోచిస్తూ వర్ష తన స్నేహితులకి వాళ్ళ బావతో పెళ్లి జరగబోతుందని చెప్పడం గుర్తు తెచ్చుకొని, చచా సార్ని నేనే పొరపాటుగా అర్థం చేసుకుంటున్నాను. ఏదో ఫ్రెండ్లీగా నన్ను చూసుకుంటున్నాడు తప్ప ఇందులో ప్రేమ లాంటిది ఏమీ లేదు. సార్ ప్రేమ పొందే అదృష్టం నాకు ఎప్పటికీ లేదు. పైగా గౌతమ్ సార్ బావగారికి శత్రువు. బావగారికి శత్రువు అంటే ఒక రకంగా గౌతమ్ సార్ నాకు కూడా శత్రువే. కాకపోతే ఇక్కడ బావగారు ఆజ్ఞ ప్రకారం నేను సార్కి అనుకూలంగా ఉండక తప్పడం లేదు. పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ నీ మైండ్లోకి రానివ్వకు తాన్యా అని తనకు తానే సమాధానపరుచుకుంటూ ఉంటుంది. ఇంతలో సర్వెంట్ అక్కడికి వచ్చి, లంచ్కి వంట చేసి రెడీగా పెట్టాను సార్ అని అంటుంది. తనే నీ అవసరాలని చూస్తూ ఉంటుంది, పేరు రంగమ్మ అని చెప్పి సర్వెంట్ని పరిచయం చేస్తాడు. సరే అన్నట్టుగా తాన్యా తల ఊపుతుంది. తాన్యాకి చపాతి చేయమన్నాను, చేసావా రంగమ్మ అని అడుగుతాడు గౌతమ్. చేశాను సార్ అని అంటుంది తను. మేము వస్తున్నాము, నువ్వెళ్ళు అంటాడు గౌతమ్. సరే అని చెప్పి తను వెళ్ళిపోతుంది. గౌతమ్ చెదిరిపోయిన తన హెయిర్ని రిచ్చి నిమురుతూ, నేను బయట వెయిట్ చేస్తాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా డెవిల్, ఇద్దరం కలిసి లంచ్ చేద్దాము అని అంటాడు. తాన్య ఆశ్చర్యంగా తన తల నిమురుతున్న గౌతమ్ చేను చూసి సరే అన్నట్టుగా తల ఊపుతుంది. నీకు జ్వరం తగ్గిపోయింది కాబట్టి నేను లంచ్ చేసి ఒకసారి ఆఫీస్కి వెళ్ళొద్దాం అనుకుంటున్నాను, నువ్వు ఫ్రెష్ అయ్యి త్వరగా వచ్చేయి అని చెప్పి వెళ్ళిపోతాడు.
ఈ అబద్ధాలు ఎక్కడికి దారి తీస్తాయో నాకైతే అర్థం కావడం లేదు. ఒకసారి బావగారికి ఫోన్ చేసి ఉన్న విషయం చెప్పాలి అని బెడ్ మీద నుంచి లేచి డోర్ క్లోజ్ చేసి వచ్చి మహర్షికి ఫోన్ చేస్తుంటుంది. ఇంకా సలైన్తోనే ఉన్న మహర్షి కాస్త నీరసంగానే ఫోన్ లిఫ్ట్ చేసి, హలో తాన్యా, జ్వరం తగ్గిందా అని అడుగుతాడు. నాకు జ్వరం వచ్చిందని మీకెలా తెలుసు బావగారు అని అడిగింది. గౌతమ్ ఫ్యామిలీ డాక్టర్ నాకు తెలిసిన వారేనమ్మా, ఎక్స్పెక్ట్ చేశాను అతన్ని తీసుకుని వస్తాడని, అందుకే నీ గురించి అతనికి ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. కానీ అనుకోనిది ఏంటి అంటే నీకు నిజంగా హెల్త్ పాడు కావటం. డాక్టర్ చెప్పింది విని నిజంగానే ఆశ్చర్యపోయాను. ఇంతకీ ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతాడు. పర్వాలేదు బావగారు, జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. కానీ ఇక్కడ ఇంకొక సమస్య వచ్చి పడింది అని చెప్పి తాన్య గౌతమ్ వేరే హౌస్కి తీసుకురావడం చెప్తుంది. ఓహో, నా తమ్ముడు భలే ఫాస్ట్గా అయిపోతున్నాడే, డౌట్ లేదు వీడు ఖచ్చితంగా తాన్యాని ప్రేమిస్తున్నాడు అని మనసులో అనుకొని సంతోషపడుతూ, ఇంకేంటమ్మా నువ్వు అక్కడే ఉండిపో అని అంటాడు తాపీగా. ఏంటి బావగారు మీరు కూడా అలా అంటున్నారు అంటుంది తాన్య. అంటే ప్రస్తుతానికి ఇంకొక దారి లేదు కదా తాన్యా అంటాడు మహర్షి తడబడుతూ. నాకు కూడా అది అర్థమైంది. సిచ్యువేషన్ బట్టి నేను ఇక్కడ ఉండక తప్పేటట్టు లేదు. కానీ మరి అక్కకి ఏం చెప్తారు అని అడుగుతుంది. నువ్వు బయట ఉండటానికి ఒప్పుకునేటట్టుగా ఏదో రకంగా నచ్చ చెప్తానులే అని అంటాడు. అప్పుడే అవంతి లోపలికి వస్తుంటుంది. ఎవరు మహర్షి గారు ఫోన్లో తాన్య ఏమైనా ఫోన్ చేసిందా అని అడుగుతుంది అవంతి అక్కడికి వస్తూ. అవంతి మాటలు తాన్యా కూడా వినిపిస్తూ ఉంటాయి. తాన్యానే మాట్లాడుతుంది అవంతి, తనకి ఆఫీస్ నుంచి మన ఇంటికి బాగా దూరం అవుతుందంటే నేను అక్కడ దగ్గరలో ఏదైనా రూమ్ తీసుకోమని చెప్పాను. ఇప్పుడు తనకి రూమ్ దొరికిందంట. ఆ విషయమే నాకు ఫోన్ చేసి చెప్తుంటే నువ్వు వచ్చావు అని తాన్యాకి వినిపించేటట్టుగా చెప్తాడు. అది విని అవంతి ఆశ్చర్యపోతూ, తను బయట ఒంటరిగా ఉండటం ఏంటి మహర్షి గారు, తను ఆ జాబ్ చేయకపోయినా పర్వాలేదు, దీనికి నేను ఒప్పుకోను అని అంటుంది. అలా అంటే ఎలా అవంతి, తను ఉద్యోగం చేయకుండా ఖాళీగా ఉంటే ఇక తను చదువుకున్న చదువుకి అర్థం ఏముంది అని అడుగుతాడు ఫోన్ లైన్లోనే ఉండి. అవంతి అబ్జెక్షన్ చెప్పేసరికి తాన్యా కూడా టెన్షన్గా ఫోన్లో ఆ మాటలు వింటూ ఉంటుంది. ఉద్యోగం చేయాలంటే మనకు అందుబాటులో ఉండే కంపెనీ ఏదైనా చూసుకోవాలి, కానీ ఎక్కడో దూరంగా ఉండి ఉద్యోగం చేయటం ఏంటి మహర్షి గారు అని అడుగుతుంది అవంతి.
నువ్వు నిజంగా పిచ్చిదానివి అవంతి. తాన్య ఈ ఊర్లోనే ఉండి ఇక్కడ కంపెనీలోనే చేస్తుంది. తనేదో బయటికి వెళ్ళి చేయట్లేదు. నువ్వు దీనికి ఇలా అంటే విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళు చేయటం లేదా అని అడుగుతాడు. మహర్షి ఎంత సర్ది చెప్తున్నా అవంతి తాన్య గురించి భయపడుతుంటుంది. ఒకసారి మీ అక్కతో నువ్వు కూడా మాట్లాడు తాన్యా అని మహర్షి ఫోన్ తనకిస్తాడు. సరే బావగారు, ఇవ్వండి మాట్లాడతాను అని అంటుంది తాన్య. అవంతి ఫోన్ తీసుకొని, ఇది ఎక్కడ గోల తాన్య, నువ్వు నా కళ్ళకి ఎదురుగా ఉండి జాబ్ చేసుకోవచ్చు కదా అని అడుగుతుంది. ఇప్పుడు నేను ఎంత దూరం వెళ్తున్నానక్క, ఈ సిటీలోనే ఓ పక్కగా ఉంటున్నాను. నాకు కుదిరినప్పుడల్లా మీ దగ్గరికి వస్తూనే ఉంటాను కదా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అడుగుతుంది. ఆడపిల్ల ఒంటరిగా ఉండే రోజులు కాదమ్మా అంటుంది అవంతి. నేను ఒంటరిగా ఉండటం లేదక్కా, నాకు తోడుగా ఒక సర్వెంట్ని కూడా చూసుకోమని బావగారు చెప్పారులే. రంగమ్మ అని ఒక సర్వెంట్ ఉంది, తను ఎప్పుడు నాకు తోడుగా ఉంటుంది. అసలు నా గురించి భయపడాల్సిన అవసరమే లేదు అని ధైర్యం చెప్తుంది. ఏమోనే, అయినా నాకెందుకో కంగారుగా ఉంది అని అంటుంది. ఇక్కడ అంతా సెక్యూర్గా ఉందక్కా, నువ్వు నా గురించి అసలు టెన్షన్ పడకు. అయినా ఈ తాన్యా జోలికి ఎవరైనా వస్తే బతుకుతారా చెప్పు, నా గురించి నీకు తెలియదా అని అడుగుతుంది నవ్వుతూ. ఎందుకు తెలియదు, ఊళ్ళో వాళ్ళని ముప్ప తిప్పలు పెట్టించేదానివి. సరేలే, నీ ఇష్టాన్ని నేను కూడా కాదని చెప్పనులే. కాకపోతే వీలు కుదిరినప్పుడల్లా నువ్వు ఇంటికి వస్తుండు, సరేనా అని అంటుంది. తప్పకుండా అక్క, ఇక ఉంటాను అని చెప్పి తాన్య ఫోన్ పెట్టేస్తుంది. అవంతి ఫోన్ మహర్షికి ఇస్తుంది. తాన్యాని నువ్వెంత బాధ్యతగా చూసుకుంటున్నావో తన విషయం నేను కూడా అంతే బాధ్యతగా ఉన్నాను అవంతి. అప్పుడప్పుడు మనం కూడా వెళ్ళి తనని చూసి వద్దాంలే, నువ్వు వర్రీ అవ్వకు అని అంటాడు. సరే మహర్షి గారు, లంచ్ టైం అయింది కదా, మీకు భోజనం తినిపిస్తాను అని చెప్పి తులసి పంపించిన క్యారియర్ని ఓపెన్ చేసి మహర్షికి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఫోన్ మాట్లాడిన తాన్యా కూడా ఫ్రెష్ అయి లంచ్ చేయటానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. రా తాన్యా కూర్చో అంటాడు గౌతమ్ తన పక్కన ఉన్న చైర్ చూపిస్తూ. తాన్యా చైర్లో కూర్చొని, ఫీవర్ తగ్గింది కదా సార్, నేను కూడా ఆఫీస్కి వస్తాను అని అంటుంది. ఏంటి అప్పుడే ఆఫీస్కా? ఉదయం నీకు అసలు ఫీవర్ ఎలా ఉందో తెలుసా? అయినా 4 రోజులు లీవ్ అడిగి అప్పుడే ఆఫీస్కి వస్తానంటున్నావేంటి అని అడిగాడు రంగమ్మ పెడుతున్న భోజనాన్ని కలుపుతూ.
బావగారి దగ్గర అక్కకి తోడుగా ఉందామని ఏదో లీవ్ అడిగితే ఇలా ఇక్కడికొచ్చి రూములో పడ్డాను అని అనుకొని బాధపడుతూ ఉంటుంది. రంగమ్మ తన ప్లేట్లో చపాతీ పెట్టి చల్లారక ముందే తినండమ్మా అని అంటుంది. కానీ తాన్య ఆ మాటలు పట్టించుకోకుండా చెప్పిన అబద్ధాలు గుర్తు తెచ్చుకుంటూ రకరకాల ఆలోచనలో ఉంటుంది. దాంతో గౌతమ్ తన భుజం మీద చేవేసి కదిలించి, ఏమైంది డెవిల్, తినకుండా ఆలోచిస్తున్నావేంటి అని అడిగాడు. హా, ఏమీ లేదు సార్ అని అంటుంది. త్వరగా తిను అని అంటాడు. సరే అని చెప్పి తింటూ ఉంటుంది. కొద్దిసేపటికి గౌతమ్ భోజనం చేయటం పూర్తి చేసి, ఓకే డెవిల్, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఒకసారి వచ్చి వెళ్తానులే, బాయ్ అని చెప్పి వెళ్తాడు. చెప్తున్న అబద్ధాలతో పాటు గౌతమ్ తన మీద చూపిస్తున్న కేరింగ్ని చూసి తాన్య అర్థం కాని పరిస్థితిలో ఉండిపోతుంది. ఇలా 4 రోజుల తర్వాత ఒకరోజు సాయంత్రం బెనర్జీ గారు మహర్షి ఇంటి ముందు కారు ఆపగానే ఇంకా కాస్త గాయంతోనే ఉన్న మహర్షిని అవంతి జాగ్రత్తగా పట్టుకొని కారు దింపుతుంది. అమ్మయ్యా, హాస్పిటల్ నుంచి ఇంటికి చేరుకున్నాం అవంతి అని మహర్షి కాస్త రిలాక్స్ అవుతాడు. ఏదో మీ బలవంతాన పంపించారు కానీ డాక్టర్ గారు ఇంకో 2 రోజులు ఉంటే మంచిదని చెప్పారు మహర్షి గారు, కానీ మీరే వినలేదు అని అంటుంది మహర్షిని పట్టుకుని గుమ్మం వరకు నడిపిస్తూ. హాస్పిటల్ ఉండటం నా వల్ల అస్సలు కాలేదు అవంతి అంటాడు. అవంతి జాగ్రత్తగా మహర్షిని పట్టుకుని వెళ్తుంటే బెనర్జీ గారు సంతోషపడుతూ, ఇక మహర్షి గురించి నేను బెంగపడాల్సిన అవసరం లేదులే అని మనసులో అనుకుంటాడు. అవంతి మహర్షిని గుమ్మం దగ్గర నిలబెట్టి, ఇక్కడే ఉండండి మహర్షి గారు, మీకు దిష్టి తీశాక లోపలికి వద్దురుగాని అని అంటుంది. ఇవన్నీ ఎందుకు అవంతి అంటాడు మహర్షి. కొన్ని పాటించాలి మహర్షి గారు, నాకు అడ్డు చెప్పకండి అని చెప్పి అవంతి లోపలికి వెళ్ళేసరికి సర్వెంట్ ప్లేట్లో ఎర్రనీళ్ళు తీసుకొని వచ్చి, దిష్టి తీయడానికి సిద్ధం చేసి పెట్టమన్నారు కదమ్మా, అన్నీ సిద్ధం చేసి పెట్టాము అని చెప్పి ఎర్రనీళ్ళు అవంతికి ఇస్తుంది. మంచి పని చేశారు అని చెప్పి అవంతి ఆ ఎర్రనీళ్ళతో దిష్టి తీసి తర్వాత గుమ్మడికాయ కూడా తిప్పుతుంది. బెనర్జీ గారు అదంతా చూసి సంతోషపడుతుంటాడు. అవంతి అలా దిష్టి తీసి మహర్షి గారిని పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్ళండి బాబాయ్ గారు, నేను గుమ్మడికాయ పగలకొట్టి వస్తాను అని చెప్పి వెళ్తుంది. పద మహర్షి అని చెప్పి బెనర్జీ గారు మహర్షిని పట్టుకుని లోపలికి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెడతాడు. అవంతి లోపలికొచ్చి, తాగటానికి ఏమైనా తీసుకురమ్మంటారా మహర్షి గారు అని అడుగుతుంది.
నీ చేతి కాఫీ తాగాలని ఉంది అవంతి అని అంటాడు. ఇప్పుడే తెస్తాను అని చెప్పి అవంతి కిచెన్లోకి వెళ్తుంది. సర్వెంట్స్ కూడా అవంతికి సహాయంగా వెళ్తారు. మహర్షి ప్రాణాలతో ఇంటికి వచ్చినందుకు సర్వెంట్స్ కూడా సంతోషంగా ఉంటారు. బెనర్జీ గారు మహర్షి పక్కన కూర్చొని, ఆఫీస్ వ్యవహారాలన్నీ నేను చూసుకుంటానులే మహర్షి, నువ్వు పూర్తిగా కోలుకునే వరకు ఆఫీస్ వైపు రావద్దు అని అంటాడు. ఆయన వస్తానన్నా నేను పంపించను బాబాయ్ అంటూ అవంతి కాఫీ కప్పులతో అక్కడికి వస్తుంది. ఆఫీస్ వర్క్ చూసుకోకుండా ఎక్కువ రోజులు ఉండలేను అవంతి అని అంటాడు మహర్షి తన దగ్గర నుంచి కాఫీ కప్పు అందుకుంటూ. అలా అనడానికి అస్సలు వీల్లేదు అని చెప్పి అవంతి బెనర్జీ గారికి కూడా కాఫీ ఇస్తుంది. ముగ్గురు కాఫీ తాగుతూ మహర్షి హెల్త్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా కొద్దిసేపు తర్వాత, సరేనమ్మా అవంతి, ఏదైనా అవసరం ఉంటే మాత్రం నాకు వెంటనే ఫోన్ చేయి అని చెప్పి బెనర్జీ గారు వెళ్ళిపోతాడు. కాసేపటికి అవంతినే స్వయంగా వంట చేసి డైనింగ్ టేబుల్ దగ్గర మహర్షికి వడ్డిస్తూ ఉంటుంది. అదే సమయంలో వెంకట్ కూడా మిథునాన్ని తీసుకుని ఇంటికి చేరుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ముగ్గురు జంటల మధ్య ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి.